ఇప్పుడు మరికొన్ని వేమన పద్యములు, వాటి యొక్క భావములు తెలుసుకుందాము. కులములోనొకడు గుణహీనుడుండినా కులము చెడునుగాని గుణము వలన వెలయు జరకునందు వెన్ను వెడలనట్లు విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, చెరకు గడకు చివర వెన్నులడిగితే చప్పబారినట్లుగా గుణహీనుడైన వ్యక్తి వలన ఆ కులమంతా చెడిపోవునని భావము. కులములోనొకడు గుణహీనుడుండిన, కులములో ఒక్కడు గుణవంతుడు లేకుండినా కూడా చెరకు గడకు చివర వెన్నులడితే చప్పబారినట్లుగా గుణహీనుడైన వ్యక్తి వలన ఆ కులమంతా చెడిపోవునని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు ఇంకొక పద్యం. హీన గుణము వాని నిలుజారనిచ్చిన నెంతవానికైన నిడుముగలుగు ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, నీచుణ్ణి ఇంటిలో పెట్టినా ఎటువంటి వానికైనా కష్టం కలుగుతుంది. ఈగ కడుపులోకి వెళితే వికారమును కలిగిస్తుంది అని ఈ పద్యం యొక్క భావము. మన ఇంటిలో నీచుణ్ణి పెట్టినా ఎంత వానికైనా కష్టం కలుగుతుంది అని ఈ పద్యం వలన మనకు అర్థమవుతుంది. వేరు పురుగు జేరి వృక్షంబు జరచును, చీడ పురుగు జేరి చెట్టు జరచు, కుత్సితుండు జేరి గుణవంతు జరుచునా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము, వేరు పురుగు పెద్ద వృక్షాన్ని పాడు చేస్తుంది. అంటే ఒక చిన్న పురుగు కూడా ఎంత పెద్ద వృక్షాన్నైనా కూడా పాడు చేస్తుంది. చీడ పురుగు చేరి చిన్న చెట్టుని నశింపజేస్తుంది. చీడ పురుగు చెట్టుకు పట్టినట్టయితే అది ఎంత చెట్టు అయినా కూడా దాన్ని నశింపజేస్తుంది. చెడ్డవాడు గుణవంతుని చేరి అతన్ని నాశనం చేస్తాడు. ఎంత మంచివాడైనా కూడా చెడ్డవానితోని స్నేహం చేయవలన గుణవంతుడు కూడా చెడిపోతాడని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు హీనుడెన్ని విద్యలు నేర్పిన గాని గనుడు కాడు, హీనజనుడే కాని పరిమళములు మోయ కరమంత గజమౌనే విశ్వదాభిరామ వినురవేమా. నీచుడైన వ్యక్తి ఎంత చదువు చదివినా అతడు గొప్పవాడు కాలేడు. సుగంధ ద్రవ్యములు మోసినంత మాత్రాన గాడిద ఏనుగు కాలేదు. చూడండి, నీచుడైన వ్యక్తి అంటే మంచి గుణము లేని వ్యక్తి ఎంత చదివినా కూడా అతడు తన గొప్పవాడు కీర్తి పొందలేడు. సుగంధ ద్రవ్యములు గాడిద ఎంత మోసినా, ఎంత మంచి సుగంధ ద్రవ్యములు మోసినా కూడా ఏనుగుకున్న విలువ ఏనుగే ఉంటుంది, గాడిదకున్న విలువ గాడిదకే ఉంటుందని ఈ వేమన గారి పద్యంలో మనము చాలా నీతి వాక్యాలు తెలుసుకుంటున్నాము.
ఇప్పుడు మరి ఒక పద్యము. విద్య లేనివాడు విద్వాంసు చేరవా నుండగానే పండితుండుగాడు. కొలని హంసలకడ గొక్కెరనున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. హంసలతో కలిసినంత మాత్రమున కొంగ మారనట్లుగా పండితులతో కలిసినప్పటికీ మూర్ఖుడు కూడా మారడు. మూర్ఖుడు మూర్ఖుడుగానే ఉంటాడు. పండితులతోని స్వభావం మారాలి. ఎంత మారినా కూడా పండితులతోని కలిసినా కూడా మూర్ఖుడు మంచివాడు కాలేడు. హంసలతోని కలిసినంత మాత్రాన కొంగ కొంగగానే ఉంటుంది కానీ హంసగా మారలేదు అని ఈ పద్యం యొక్క భావము. మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం మరో వీడియోలో.